Hi hello friends, welcome to Raghava Panic House YouTube channel. మనం ఇప్పుడు చూడబోయే విషయం ఏంటంటే ఒక స్కూల్ టీచర్ లైఫ్లో జరిగిన ఒక రియల్ గోస్ట్ ఇన్సిడెంట్. అది ఎందుకు జరిగింది, ఎవరి వల్ల జరిగింది అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అంతకైనా ముందు మీ లైఫ్లో కూడా సేమ్ ఇలాంటి గోస్ట్ ఇన్సిడెంట్ ఏమైనా జరుగుంటే అది డిస్ప్లేలో కనిపించే నా వాట్సాప్ నెంబర్కి ఒక వాయిస్ నోట్గా సెండ్ చేయండి. మీరు సెండ్ చేసే ఆ వాయిస్ నోట్లు, ఆ గోస్ట్ ఇన్సిడెంట్ థ్రిల్లింగ్గా ఉంటే మన యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రండి వీడియో లోపలికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది ఏంటంటే కనిమొళి టీచర్. ఈ టీచర్ చెన్నైలో ఉన్న ఒక ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తా ఉన్నారు. ఇవి దేనికి బాగా చెప్తారంటే ఒక్కొక్క టీచర్ ఒక్కొక్క లెసన్ తీసుకుంటారు కదా, సేమ్ ఈ కనిమొళి టీచర్ తీసుకునే సబ్జెక్ట్ వచ్చి మ్యాథమెటిక్స్. ఈ మ్యాథమెటిక్స్ ఈ కనిమొళి టీచర్ క్లారిటీగా బాగా అందరికీ ఎక్కువ ఈ మేడం అంత ఈజీగా ఒక మనిషికి అర్థమైన, ఒక స్కూల్లో ఉన్న పిల్లకాయలకి ఎంత ఈజీగా అర్థం అవ్వాలో అంత ఈజీగా చెప్తారు. ఈమె వల్ల మేము ఫస్ట్ పనిచేసే ఆ ప్రైవేట్ స్కూల్లో దగ్గర దగ్గర పదిహేను మంది పద్దెనిమిది మంది దాకా సెంటం తీసుకుంటారు. అంటే ఒక్క మార్క్ కూడా తగ్గకుండా ఫుల్ మార్క్ తెచ్చి తెప్పించే అంత కెపాసిటీ ఈ కనిమొళి టీచర్కి ఉంది. ఈ విషయం తెలిసిన పక్కన ఉన్న దీనికన్నా ఇవి పనిచేసే ప్రైవేట్ స్కూల్ కన్నా కొంచెం హై లెవెల్ ప్రైవేట్ స్కూల్ ఉంటుంది కదా, ఆ స్కూలు మేనేజ్మెంట్ అందరూ కలిసి ఈ మేడంని, ఈ కనిమొళి టీచర్ని ఎలాగైనా మన స్కూల్కి తప్ప రప్పించి మ్యాథమెటిక్స్లో మన స్కూల్ కూడా సెంటం తెప్పించుకునేలాగా చూసుకోవాలి అనే మైండ్ సెట్లో చాలా ఆఫర్ని ఈ కనిమొళి టీచర్కి ఇస్తున్నారు. ప్రస్తుతానికైతే కనిమొళి టీచర్ నాకు ఈడే సెట్ అయిపోయింది, నేనైతే రాలేను అని క్లారిటీగా చెప్పింది. కానీ కొన్ని రోజుల తర్వాత ఈ కనిమొళి టీచర్కి కొంచెం ఎకనామీ ప్రాబ్లం వస్తుంది. ఎకనామీ ప్రాబ్లం అంటే కొంచెం మనీ పరంగా ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లమ్ని మేనేజ్ చేసేదానికి వేరే ఆప్షన్ లేక ఇప్పుడు చాలా మంది ప్రైవేట్ స్కూల్ నుంచి ఆపర్చునిటీ వచ్చి ఉంటుంది కదా, దాంట్లో ఏది బెస్టో దాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ స్కూల్కి వెళ్దామని చెక్ చేసేటప్పుడు అప్పుడు ఆమెకి ఒక స్కూల్ సెట్ అయింది. ఆ స్కూల్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఆ స్కూల్కి వెళ్ళి మ్యాథమెటిక్స్గా జాయిన్ చేసింది. జాయిన్ చేసిన తర్వాత ఒక ఆరు నెలలు ప్రశాంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ ఆరు నెలలు పనిచేసేటప్పుడు మేనేజ్మెంట్ ఈ కనిమొళి టీచర్ని పిలిచి ఈమెకి ఒక టార్గెట్ పెట్టారు. ఏమని, ఈ ఇయర్ అంటే ఈ సంవత్సరం మీరు ఒక పదిహేను మంది అయినా గ్యారంటీగా సెంటమ్ తీసుకు మార్క్ తీసుకొచ్చేలాగా చూసుకోండి, ట్రైనింగ్ ఇవ్వండి, నేర్పియండి అని టార్గెట్ పెట్టారు. ఈ విషయం విన్న కనిమొళి టీచర్, సార్ నేను వచ్చి ఆరు నెలలు అవుతుంది, పదిహేను మంది అయితే కొంచెం కష్టమే, కానీ నేను ట్రై చేస్తాను, నా వల్ల ఇది నేను చేస్తాను అని చెప్పేసి ఈ మేడం పిల్లకాయలకి టీచింగ్ చెప్పేదానికి వెళ్ళిపోయింది. ఈ టీచింగ్ చెప్పే టైంలో ఒక్క సంఘటన జరిగింది ఆ మేడంకి. అది ఏం జరిగింది అనేది మీకు ఈ స్టోరీని కంటిన్యూగా వింటేనే అర్థమవుతుంది.
అలా ఆ మేడం టీచింగ్ జరిగేటప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ టెన్షన్ వల్ల పిల్లకాయలకి సరిగా టీచింగ్ చేయలేక అయినా ఎట్టో కష్టపడి ట్రైనింగ్ ఇచ్చి ఎనిమిది మంది ఆ స్కూల్లో సెంటమ్ తీసుకున్నారు మార్కు. అప్పుడు స్కూల్ మేనేజ్మెంట్ ఈ టీచర్ని పిలిచి, ఏం టీచర్, నేను మీకు దగ్గర దగ్గర పదిహేను మందికి టార్గెట్ ఇచ్చాను, మీరు ఎనిమిది మంది చేస్తున్నారంటే, అప్పుడు ఈ టీచర్ కనిమొళి టీచర్ ఏం చెప్పారంటే, చూడండి సార్, ఇప్పుడు దాకా ఈ స్కూల్లో ఎవ్వరు సెంటమ్ తీసుకోలేదు, నేను వచ్చిన సంవత్సరంలో ఎనిమిది మంది సెంటమ్ తీసుకున్నారు. అదే కాకుండా నా సబ్జెక్ట్లో ఒక్కరు కూడా ఫెయిల్ అవ్వలేదు, అందరూ నైంటీ అబోవ్ ఎయిటీ అబోవ్ తీసుకున్నారు మార్కు అని చెప్పి, ఈ సంవత్సరం అయితే కాలేదు కానీ వచ్చే సంవత్సరం గ్యారంటీగా నా వల్ల అయింది పదిహేను మంది నేను చేస్తాను అని ఆ కనిమొళి టీచర్ చెప్పేసి వెళ్ళింది. అప్పుడు ఒక్కరోజు ఈ కనిమొళి టీచర్ సేమ్ ఇలాగే స్కూల్లో ఉన్న పని అంతా చూసుకొని ఏడున్నరకి స్కూల్ నుంచి బయటికి వచ్చి ఇంటికి కావాల్సిన వస్తువు అన్ని తీసుకొని నైట్ పదకొండున్నర అప్పుడు తన అపార్ట్మెంట్కి వెళ్దామని మైండ్ సెట్తో బయలుదేరి వెళ్తా ఉంటే అప్పుడు నేరుగా గ్రౌండ్ ఫ్లోర్లో లిఫ్ట్ బటన్ నొక్కేదానికి వెళ్ళింది. ఆ లిఫ్ట్ బటన్ నొక్కేటప్పుడు ఆ లిఫ్ట్లో ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు, అంటే పని చేయలేదు, out of order. Out of order ఎందుకు వచ్చింది, ఉదయాన్నే కూడా పనిచేసింది కదా అని చెప్పి తిరిగి ఇటువైపు తిరిగి వాచ్మెన్ ఉన్నాడా అని చూస్తే వాచ్మెన్ లేదు. ఎందుకంటే ఈ కనిమొళి టీచర్ వాళ్ళ అపార్ట్మెంట్ ఉండేది ఫిఫ్త్ ఫ్లోర్, ఐదో ఫ్లోర్లో ఉంటుంది. ఐదో ఫ్లోర్ దాకా మనం మెట్లు నడుచుకుని పోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఉదయం నుంచి పిల్లకాయలు టీచింగ్ చెప్పి మళ్ళీ బయటికి వెళ్ళి ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని ఆ వెయిట్ పెట్టుకుని ఫిఫ్త్ ఫ్లోర్ దాకా మెట్లు ఎక్కి పోవాలంటే ఎవరికైనా కష్టం ఉంటుంది కదా. సరే, ఇంక వేరే ఆప్షన్ లేదు, సెక్యూరిటీ లేదు, లిఫ్ట్ పనిచేయలేదు, మనం ఏం చేద్దామని చెప్పి మైండ్ సెట్తో ఈ కనిమొళి టీచర్ మెట్లు పైన ఎక్కేదానికి మొదలైంది. ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి రెండో ఫ్లోర్ ఎక్కినప్పుడు ఆ రెండో ఫ్లోర్లో ఈ మూల నుంచి ఆ మూల దాకా ఎవరో నడుస్తా ఉన్నారు, వాకింగ్ చేస్తా ఉన్నారు. ఆ సౌండ్ ఈ కనిమొళి టీచర్కి బాగా వినపడుతుంది. ఈ టైంలో అంటే పదకొండున్నర పదకొండు ముక్కాలు ఈ టైంలో ఎవరు వాకింగ్ చేసేది ఈ ఫ్లోర్లో అని మైండ్ సెట్లో ఆ మెట్ల నుంచి ఫస్ట్ ఫ్లోర్ కాడ పొంగని ఇటువైపు ఇటువైపు తిరిగి చూస్తే ఆ ఎంటీ ప్లేస్లో, అంటే ప్రతి ఒక్క రూమ్కి ముందు మనిషి నడిచేదానికి ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఒక్కరు కూడా కనపడట్లా. కానీ వాక్ చేసే సౌండ్ వరకు వినపడుతుంది. ఇది చూసి మేడం భయపడి ఆ నుంచి తిరుక్కొని మూడో ఫ్లోర్, అంటే ఫస్ట్ ఫ్లోర్లో సౌండ్ లేదు, రెండో ఫ్లోర్లో సౌండ్ వచ్చింది. ఆ నుంచి తిరుక్కొని మూడో ఫ్లోర్కి వెళ్ళింది. మూడో ఫ్లోర్కి వెళ్తే సేమ్ మూడో ఫ్లోర్లో కూడా అదే సౌండ్ అలాగే వినపడతా ఉన్నది. అయినా ఇప్పుడు పైకి వెళ్ళి చూసినా కూడా ఆడ ఎవరు లేదు, ఆ నడిచే సౌండ్ వరకు వినపడతా ఉంది. ఇంకా ఆడ ఇంకా అంటే ఒక్కొక్క చోట దాటంగానే మనకు ఆటోమేటిక్గా భయం పెరిగిపోతాం. ఎవరు లేని చోట్ల ఉత్త వాకింగ్ సౌండ్ వాకింగ్ సౌండ్ వరకు వినపడితే మనిషికి ఎంత భయం వస్తుంది, అంత భయం అక్కడ కనిమొళి టీచర్కి వచ్చింది. ఆ నుంచి మళ్ళీ పైకి వెళ్ళి ఫోర్త్ ఫ్లోర్లో చూస్తే ఫోర్త్ ఫ్లోర్లో కూడా, అంటే రెండో ఫ్లోరు, మూడో ఫ్లోరు, నాలుగో ఫ్లోర్, ఈ మూడు ఫ్లోర్లు వరుసగా మనిషి నడుస్తా ఉన్న ఆ సౌండ్, వాక్ చేసే సౌండ్ క్లారిటీగా వినపడతా ఉంది. ఇంకా ఈ టీచర్ తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాకుండా ఈ నాలుగో ఫ్లోరు ఎక్కి ఆ వరాండాని అట్ట చూసేటప్పుడు, ఆ ఎంటీ ప్లేస్ని చూసేటప్పుడు ఒక్క మూల నుంచి ఒక బ్లాక్ కలర్ మనిషి అట్టే నడుచుకుని వచ్చేది ఈ కనిమొళి టీచర్కి బాగా క్లారిటీగా వినపడుతుంది. ఆ కల్లార ఆ మనిషి వచ్చేది చూడంగానే ఏం చేయాలో అర్థం కాకుండా ఆ మెట్లు అంటే తిరిగి ఫిఫ్త్ ఫ్లోర్కి పరిగెత్తుకొని పోయి ఫిఫ్త్ ఫ్లోర్ ఎక్కేదానికి ఆ ఫ్లోర్ ఎంటర్ అయ్యేదానికి ఒక ఐదు స్టెప్ ముందు ఆగి చెవు పెట్టి వినప అంటే ఇక్కడ ఎవరైనా నడుస్తున్నారా, ఎవరైనా ఉన్నారా అనే భయంతో నిదానంగా చూస్తే మన అనుకున్నట్టు అక్కడ ఎవరు ఏమి ఉండలేదు, ఎవరు లేరు. ఈ కనిమొళి టీచర్ అబ్బా ఎవరు లేరు అని మైండ్ సెట్లో నేరుగా పైకి వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపుని తట్టింది. అలా తట్టంగానే ఎవరు వచ్చి తలుపు తీలా. తలుపు తీయకుండా ఉండేటప్పుడు ఈమె తడతా ఉండేటప్పుడు సడన్గా ఒక సౌండ్, ఏం సౌండ్ అంటే ఇప్పుడు దాకా పని చేయకుండా ఉన్న ఆ లిఫ్ట్ ఓపెన్ అయ్యే సౌండ్. ఎక్కడి నుంచి? కింద గ్రౌండ్ ఫ్లోర్లో. ఎందుకు ఆ సౌండ్ వినపడిందంటే నైట్ పదకొండు ముక్కాలు పన్నెండు ఆ టైంలో అందరూ పనుకుని నిద్రపోతూ ఉంటారు. ఆ టైంలో ఏమైనా చిన్న సౌండ్ వచ్చినా కూడా మనకి క్లారిటీగా వినపడుతుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మెట్లు పక్కనే ఈ టీచర్ అపార్ట్మెంట్ రూమ్ కూడా ఉండేది, ఆ తలుపు కూడా ఉండేది. ఆ సౌండ్ కింద ఓపెన్ అయ్యేది. ప్రతి ఒక్క లిఫ్ట్లో ఒక సౌండ్ వస్తుంది కదా, please close the close the door అని ఒక సౌండ్ వస్తుంది. నేను కూడా చాలాసార్లు చాలా ప్లేస్లో చూస్తున్నాను. సేమ్ అలాగే అక్కడ ఓపెన్ అయిన ఆ లిఫ్ట్ అల్ట్రా స్లో మోషన్లో first floor, second floor, third floor అని వస్తూ ఉంది. ఈ ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ వచ్చేదాకా ఈ కనిమొళి టీచర్కి ఎవరో వస్తున్నారులే, ఇప్పుడు పనిచేస్తుందో ఏమో, ఎవరో రెండో ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నారులే అనే మైండ్ సెట్లో ఉండింది. కానీ లిఫ్ట్ మూడో ఫ్లోర్ దాటగానే ఈ కనిమొళి టీచర్కి భయం వచ్చి మనసులో ఏమనుకుందంటే, ఇప్పుడు దాకా ఆ third floor, second floor, fourth ఫ్లోర్లో చూసిన ఆ మనిషి ఎవరైనా మనల్ని, అంటే ఒక భయం ఉంటుంది కదా, ఎవరైనా లిఫ్ట్లో వస్తున్నారనే భయంతో వాళ్ళ ఇంటి తరపున ఇంకా గట్టిగా తడుతుంది. అప్పుడు ఈ లిఫ్ట్ ఐదో ఫ్లోర్ వచ్చి ఓపెన్ అయ్యేదానికి వాళ్ళమ్మ, కనిమొళి టీచర్ వాళ్ళ అమ్మ వచ్చి ఇంటి తలుపు తీసేదానికి కరెక్ట్గా ఉండింది. ఇది చూడంగానే ఈ కనిమొళి టీచర్ సడన్గా లోపలికి వెళ్ళి తలుపు క్లోజ్ చేసి సామాన్లు వాళ్ళ అమ్మ కాడ చేసి, ప్రతి ఒక్క ఇంటికి ఒక లెన్స్ ఉంటుంది. ఆ లెన్స్ ద్వారా బయట ఎవరన్నా కాలింగ్ బెల్ కొట్టినా తలుపు తట్టినా మనిషి ఎవరు ఉన్నారని చూసేదానికి ఒక లెన్స్ పెట్టుంటారు. ఆ లెన్స్ ద్వారా చూసేటప్పుడు ఆ లిఫ్ట్ ఓపెన్ అవుతుంది. ఆ లిఫ్ట్ నుంచి ఎవ్వరు బయటికి రాలేదు. అయినా లిఫ్ట్ వరకే ఓపెన్ అయింది. ఆ లిఫ్ట్ ఓపెన్ అవ్వడం తెలుస్తుంది బాగానే, కానీ ఎందుకంటే లిఫ్ట్ ఏడ ఉంటుందంటే దాని ఎదురుగా కొంచెం కార్నర్లో ఈ కనిమొళి టీచర్ అపార్ట్మెంట్ ఉంది, ఆ ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్లో లెన్స్ ద్వారా చూసినా ఆ లిఫ్ట్ ఈ సైడ్ కార్నర్లో కనిపిస్తుంది. ఇది చూడంగానే ఎవరు లేకుండా లిఫ్ట్ ఎందుకు ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చింది, వచ్చి కరెక్ట్గా ఓపెన్ అయింది అని భయంతో ఆలోచన చేస్తూ ఉంటే తర్వాత ఈమెకి ఈమె కాంప్రమైజ్ చేసుకొని, ఓకేలే లిఫ్ట్ పని చేయకుండా ఉండింది కదా, ఆ టైంలో ఎవరన్నా ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి ఆ ఫిఫ్త్ ఫ్లోర్ బటన్ నొక్కుంటారు, అప్పుడు ఆ లిఫ్ట్ పైకి రాకుండా ఆగిపోతుంటుంది. ఇప్పుడు పని చేసి దానికి మొదలు పెట్టగానే నేరుగా పైకి వచ్చేసింది అని మైండ్ సెట్లో ఈమెకి ఈమె కాంప్రమైజ్ చేసుకొని వెళ్ళి పనుకునింది. పనుకున్న తర్వాత ఉదయాన్న లేచి అందరూ స్కూల్కి వెళ్ళినట్టు ఈమె కూడా వెళ్ళి స్కూల్కి వెళ్ళి పిల్లకాయలకి టీచింగ్ చెప్పేసి మధ్యాహ్నం ఒక పన్నెండు ఆ టైంలో రెస్ట్ రూమ్ బాత్రూమ్కి వెళ్దాం రెస్ట్ రూమ్కి వెళ్దాం అని వెళ్తా ఉంటే రెస్ట్ రూమ్కి వెళ్ళేటప్పుడు ఆ రెస్ట్ రూమ్ పోయి తలుపేసుకున్న తర్వాత ఎవరో ఒక మగాడు గొంతు అస్కి వాయిస్లో వినపడతా ఉంది. అంటే ఇప్పుడు నేను మాట్లాడేది నార్మల్ వాయిస్, ఇదే నా వాయిస్ గొంతు లేకుండా ఉత్త గాలితో వస్తుంది. ఆ మాటలు ఆమెకి వినపడతా ఉంటది. అలా వినపడంగానే ఎవరో మొగాడు వచ్చారని చెప్పి ఎవరు ఏందని కొంచెం గట్టిగా ఆమె గొంతిచ్చి తలుపు తీసుకొని బయటకు వచ్చి చూస్తే ఎవ్వరూ లేరు ఆ బాత్రూమ్ కాడ. సరేలే అంటే బాత్రూమ్ బయట సైడ్ ఎవరన్నా పిల్లకాయలు అరుచుకుంటారు అని మైండ్ సెట్లో ఈమె ఏం చేసిందంటే నేరుగా వెళ్ళి ఆ వాష్ బేసిన్ వాష్ బేసిన్ ముందు ఒక అద్దం, మామూలుగా వాష్ బేసిన్ ఉంటుంది కదా, వాష్ బేసిన్ ఆ వాష్ బేసిన్ ముందు అద్దం ఉంటుంది. ఆ అద్దాన్ని చూసి నీరు కుళాయి తిప్పి నీళ్ళు తీసి మొగం మీద చల్లుకుని ఇట్లా చూస్తే ఆ అద్దంలో ఈ కనిమొళి టీచర్ బ్యాక్ సైడు ఒక్క ఘోరమైన రూపం నిలబడేది ఆ అద్దంలో క్లారిటీగా కనిపిస్తుంది. ఆ రూపం ఎలా ఉందంటే ఈ సైడ్ కళ్ళు ఇట్ట బయటికి వచ్చి ఈ సగం ఒక మిద్దు పై నుంచో లేదు ఒక హైట్ అయిన ప్లేస్ నుంచి కింద పడితే, తల కింద పడితే ఆ తల పగిలిపోయి ఇటువైపు ఫుల్గా పగిలిపోద్ది కదా, సేమ్ అలా ఉన్న ఒక రూపం దూరంగా కనిపిస్తూ ఉంది. అంటే అది ఫేస్ ఎవరిదనేది కనిపించలా, కానీ ఆ స్ట్రక్చర్ అలా ఉంది. అది మొగాడు, వాడికి ఇట్ట పగిలిపోయి ఇదన్నీ దూరం అయిపోయి ఆ విషయం చూడంగానే ఈ కనిమొళి టీచర్ చాలా భయపడి అరిచి ఆడే అన్కాన్షియస్ అయిపోయింది. అంటే కళ్ళు తిరిగి పడిపోయింది భయ భయ భయంతో భయం వల్ల. అప్పుడు ఆ ప్లేస్కి వేరే టీచర్ వచ్చి ఈమె ఇట్ట పడిపోయింది చూసి ఆ కనిమొళి చిన్నది నీళ్ళు చల్లి లేపి ఏమైంది అని అడిగితే ఈమె చెప్తే ఏడ భయపడతారు ఆ టీచర్ కూడా అని చెప్పి ఏం లేదు ఏం లేదు చెప్పి క్లాస్ రూమ్కి వెళ్ళి తినలేదు అందువల్ల కొంచెం డల్ అయిపోయానని చెప్పి కవర్ చేసేసి సాయంత్రం ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన కాడ నుంచి మొదలైంది ఆమెకి ప్రాబ్లం. ఏమైందంటే ఏ రూపాన్ని చూసి భయపడతా ఉండిందో ఆ రూపం ఈ కనిమొళి టీచర్ని వదలకుండా ఆమెని అబ్యూస్ చేసేదానికి మొదలుపెట్టింది. అబ్యూస్ చేయడం అంటే ఏంటంటే దీంట్లో రేప్ అనే ఒక విషయం వస్తుంది, తర్వాత టార్చర్ పెట్టే ఒక విషయం వస్తుంది, కొట్టేది ఇచ్చేది ఇలాంటి విషయాలని అబ్యూస్లో వస్తుంది. ఎందుకు నేను ఈ అబ్యూస్ అనే యూస్ వర్డ్ని యూజ్ చేస్తున్నానంటే ఈ వీడియోని ఫ్యామిలీ పిల్లకాయలు చిన్న చిన్న పిల్లకాయలు అందరూ చూస్తారు కదా, వాళ్ళకంతవరకు మనం డీటెయిల్గా చెప్పాము ఈ విషయం ఏం జరిగింది అనేది డీటెయిల్గా చెప్తే ఇది ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అవుద్ది. సో ఆ విషయం రాకూడదనే అబ్యూస్ అనే వర్డ్ని వాడుతున్నా. ఈ అబ్యూస్ అనే వర్డ్కి మీనింగ్ మనకి తెలుసు క్లారిటీగా, పిల్లకాయలకి తెలియాల్సిన అవసరం లేదు. సో అందువల్ల అబ్యూస్ చేస్తున్నాను అంతవరకే పెట్టుకోండి. ఈ అబ్యూస్ వల్ల ఈ కనిమొళి టీచర్ బాడీ రోజు రోజుకి చాలా డల్ అయిపోతా ఉంది. ఏమవుతుందని ఈమెకేం తెలియట్లా. ఒక్కరోజు ఈ విషయం చూసిన టీచర్ ఇంకా నేను తట్టుకోలేనని చెప్పి నేరుగా హాస్పిటల్కి వెళ్ళి ఫుల్ బాడీ చెకప్ చేసుకునింది. ఫుల్ బాడీ చెకప్ చేసుకున్నప్పుడు ఆమెకి ఒక షాకింగ్ అయిన రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ కనిమొళి టీచర్కి మ్యారేజ్ కాలేదు, ఆయన ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నారు అని ఆ రిపోర్ట్లో వచ్చింది. ఇది చూడంగానే కనిమొళి టీచర్కి ఏం చెయ్యాలో అర్థం కాకుండా ఆమెకు అనిపించింది అప్పుడే, రాత్రిలో మనకి ఇలా జరుగుతుంది, ఇందువల్ల ఉండొచ్చు అనే ఆలోచనలో ఆ డాక్టర్ గారు రిపోర్ట్ తీసుకొని అట్టే నడుచుకొని ఇంటికి వస్తా ఉంటే ఇంటికి వచ్చే దారిలో ఒక అమ్మవారి గుడి ఉంది. ఆ గుడి చూడంగానే ఎలాంటి ఆలోచన చేయకుండా వెంటనే దానివల్ల ఎంత స్పీడ్గా పోగలమో అంత స్పీడ్గా ఆ గుడి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన కాడ నుంచి ఆ బాడీ ఆమె కంట్రోల్లో లేదు. ఎందుకంటే ఆ రూపం ఈమె అబ్యూస్ చెయ్యడం కాకుండా ఆమెని పోసెస్ చేసేసింది. ఆమె బాడీ లోపలికి ఈ దెయ్యం వెళ్ళిపోయింది. ఈ ఘోరమైన రూపం ఉన్న దెయ్యం వెళ్ళిపోయింది. అందువల్ల గుడి లోపలికి ఈ బాడీ ఈమె కంట్రోల్లో లేకుండా చాలా అల్లాడుతా ఉంది. ఈ విషయం తెలిసి కనిమొళి టీచర్ ఎట్టో కంట్రోల్ చేసుకొని వెంటనే వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి నేను ఇక్కడ ఉన్నాను, ఈ ప్లేస్లో మీరు వచ్చేయండి చెప్పేసి ఫోన్ పెట్టేసింది. ఆ టైంకి వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఆ పిల్లల్ని చూస్తే ఏమైంది అడిగితే ఆ లోపల ఉన్న ఆ రూపం, ఆ ఘోరమైన రూపం మాట్లాడుతుంది, ఇది నాకు సొంతమైనది, మీరు లాక్కోవాలని చూసుకోబాకండి, నాతోనే నేను తీసుకోపోతాను, ఇంకా నాతోనే ఉంటుందని చెప్పి మాట్లాడుతాను. ఈ విషయాన్ని ఆ గుడిలో ఉన్న ఆ పూజారి చూసి ఆయన బయటికి వచ్చి ఈమెను పట్టుకొని కూర్చోబెట్టి ఈ ఒంట్లో ఉన్న ఆ రూపాన్ని బయటికి తీసేదానికి ట్రై చేస్తా ఉన్నాడు. ట్రై చేసేటప్పుడు వీళ్ళ అమ్మ నాన్నకి ఒక విషయం చెప్పాడు. ఏంటంటే, నేను గ్యారంటీగా ఆ అమ్మాయి ఒంట్లో ఉన్న ఆ రూపాన్ని తీసేస్తాను, కానీ ఆ కడుపులో ఉన్న ఆ బిడ్డని తీయాలంటే ఆ పిల్లకి ప్రాణం ఏం కాదు, ప్రాణం అయితే పోదు, కానీ ఏదో ఒక ప్రాబ్లం ఆ పిల్లకి వస్తుంది. అది వస్తే ఏం వస్తుందని నేను చెప్పలేను, చెయ్యో కాలో లేదు ఇంకా ఏమైనా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంది, కానీ ప్రాణం అంటే ప్రాణం పోదు, ఇంకా ఏమైనా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంది అని ఆ పూజారి చెప్పేశాడు. ఇంకా వేరే ఆప్షన్ లేక వాళ్ళ అమ్మ నాన్న కూడా ఏదో ఒకటి చేసి ఆ కడుపులో ఉన్నది కూడా తీసేయండి, ఎందుకంటే అది మనిషి వల్ల వచ్చిన ఒక ప్రాణం కాదు, అది దెయ్యం వల్ల వచ్చిన ప్రాణం, అది సైతాన్, అది బయటికి వస్తే గ్యారంటీగా ఈ కనిమొళి టీచర్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ చనిపోతారు. ఏం చెయ్యాలి అనే ఆలోచనతో ఎట్టోటి చేసి తీసేయండి అని ఆ పూజారి గారు చెప్పగానే ఆ పూజారి కూర్చోబెట్టి ఆ ఆత్మని రప్పించి ఎవరు నువ్వు అని పక్క నిలబెట్టి మాట్లాడితే అప్పుడు ఆ ఆత్మ క్లారిటీగా చెప్పింది, నేను ఈ కనిమొళి టీచర్తో పనిచేసే ఒక టీచర్ని, నేను ఈ అమ్మాయిని ఇష్టపడ్డాను, ఈ అమ్మాయికి లవ్ చెప్తామని ఎన్నోసార్లు చెప్పాను, కానీ ఈ అమ్మాయి ఒప్పుకోలేదు. ఒకరోజు ఆ స్కూల్ పైన మిద్దు పైకి రమ్మని చెప్పి అక్కడ కూడా ఎంతో కష్టపడి లవ్ చేస్తాను, లవ్ చెప్పాను, నేను చచ్చిపోతానని కూడా చెప్పాను, కానీ ఈ అమ్మాయి చచ్చిపోరా అని చెప్పేసి వచ్చేసింది. నేను ఆ తట్టుకోలేక నేను ఆ నుంచి దూకి చచ్చిపోయాను. అంతే ఏం జరిగిందని చూస్తే ఈ కనిమొళి టీచర్కి ఈ సారు లవ్ చేసేదని టార్చర్ పెట్టున్నాడు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నానని. ఈ కనిమొళి టీచర్ ఏమనుకున్నారంటే ఈ సార్కి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయ్యి పెళ్లి జరగబోతుంది, కానీ ఏంటంటే ఈ సార్కి ఆ ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయికి మధ్యలో సరిగా కమ్యూనికేషన్ అండర్స్టాండింగ్ లేదు. అందువల్ల ఈసారి పెళ్లి చేసుకుందామా వద్దా అనే మైండ్ సెట్ లో ఉన్నారు. ఆ టైంలో ఈ కనిమొళి టీచర్ ఆ స్కూల్లో కొత్తగా వచ్చి చేరారు. నేను ముందే మీకు చెప్పాను కదా, ఒక ఇన్సిడెంట్ వల్ల పదిహేను మందిని సెంటం తీసుకురావాల్సిన ఈ కనిమొళి టీచర్ ఎనిమిది మందిని సెంటం తీసుకొచ్చింది అని. అంటే హండ్రెడ్ మార్క్కి హండ్రెడ్ తీసుకురావాల్సింది పదిహేను మంది, కానీ ఈ కనిమొళి టీచర్ ఎనిమిది మందినే తీసుకొచ్చింది. అది ఒక ఇన్సిడెంట్ జరిగిన వల్ల ఇలా జరిగింది. ఆ ఇన్సిడెంటే ఇక్కడ జరిగింది. అది ఏంటంటే ఈ కనిమొళి టీచర్కి ఆ సారు నేను లవ్ చేస్తున్నానని చెప్పి టార్చర్ పెడతాం. ఆ టెన్షన్తో ఈ టీచర్ పిల్లకాయలకి సరిగా టీచింగ్ ఇవ్వకుండా కొంచెం మైండ్ అప్సెట్ అయ్యి తిరగతా ఉంది. ఒకరోజు ఇట్లా మిద్దు పైకి రమ్మని చెప్పి మాట్లాడుతూ ఉండేటప్పుడు ఈ సారు నేను లవ్ చేస్తున్నాను, నువ్వు లేకపోతే చచ్చిపోతానని మాయ మాటలు చెప్తా ఉంటే అదన్నీ నమ్మకుండా చచ్చిపోతే చచ్చిపోరా అని చెప్పేసి ఈ కనిమొళి టీచర్ వెనక తిరిగి చూడకుండా వస్తా ఉంటే కిందకి. అప్పుడు ఈ సారు ఏం చేశాడంటే ఆ మిద్దు పై నుంచి కింద దూకేశాడు. ఆ దూకిన విషయం ఈ కనిమొళి టీచర్ తెలిసిన వెంటనే తిరిగి ఏమైందో అని పోయేటప్పుడు కాలు ఎడ అంటే చీర కట్టుకునే కదా పోతారు స్కూల్ టీచర్ చాలా మంది, ఆ చీర కొంచెం మిస్ అయ్యి కింద పడి ఈడ తగిలి ఆ కనిమొళి టీచర్కి నెత్తురు వచ్చింది. ఆ టైంలో ఆ కనిమొళి టీచర్కి షార్ట్ టైం మెమరీ లాస్, అంటే ఎవరైనా ఒక విషయం సడన్గా కింద పడిపోతే ఆ టైంలో మనకి షార్ట్ టైం మెమరీ లాస్ వస్తుంది. ఆ రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఒక పది నిమిషాల్లో ఏం జరిగిందనే విషయాన్ని మర్చిపోతాం. అది గుర్తు రావచ్చు రాకపోవచ్చు, మనం చెప్పలేము. అప్పుడు ఆ కనిమొళి టీచర్ కింద పడంగానే ఆమెకి లైట్గా బ్లీడింగ్ వచ్చి కింద పడిపోయి కళ్ళు తిరిగి పడిపోయింది. అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని మర్చిపోయింది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత, అంటే ఆ సార్ కింద పడిపోయి చనిపోయారు. రెండు మూడు నిమిషాల తర్వాత ఈ కనిమొళి టీచర్ కళ్ళు తెరిచి చూసి, ఓకే మనం ఎందుకు వచ్చాము ఈ మిద్దె పైకి, మనకేం అవసరం ఉంది అంటే ఆ సార్ కింద పడిపోయారనే విషయం ఆ విషయాన్ని మర్చిపోయింది. ఆ షార్ట్ టైం మెమరీ లాస్ వల్ల నేరుగా లేచి మనం కింద పడిపోయి ఉన్నాము తల అంటే ఆ మైండ్ సెట్ నేరుగా కిందకి వచ్చి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం ఒక ఏడున్నర ఎనిమిది గంటలకి ఈమెతో పనిచేసే టీచర్ ఫోన్ చేసి, ఇలా మనతో పనిచేసే సారు మిద్దుపై నుంచి దూకి చనిపోయాడు, అసలు ఆ టైంలో ఆయన మిద్దుపైకి ఏం పని అని ఆలోచన మాట్లాడుతూ ఉంటే ఈ కనిమొళి టీచర్ అవునా చే పాపం కదా అనే ఆమె మర్చిపోయింది కదా అసలు ఆ జరిగిన విషయం. అందువల్ల ఆ సారు ఈవిని ఎలాగైనా చనిపోయినా కూడా వదలకూడదు అనే మైండ్ సెట్లో ఇలా అబ్యూజ్ చేసి ఇంత ఘోరమైన విషయాన్ని చేసి ఆమెని టార్చర్ పెట్టినాడు. ఈ విషయం అంతా కనిమొళి టీచర్ గుర్తుకొచ్చింది, ఆ ఆత్మ చెప్పింది. ఈ విషయం అంతా విన్న ఆ పూజారి ఏం చేశాడంటే ఏమి మాట్లాడకుండా ఒక్క కుండ తీసుకొని ఆ కుండలో కొంచెం ఒక రకమైన పసుపు గ్రీన్ కలరు ఎల్లో కలర్లో ఒక ఏదో లిక్విడ్ లాగా ఉంది. ఆ లిక్విడ్ని కనిమొళి టీచర్కి ఇస్తే కనిమొళి టీచర్ మింగలేక మింగలేక మింగి రెండు నిమిషాల తర్వాత ఆ వామిటింగ్ వస్తుంది. ఆ వామిటింగ్లో ఏం వస్తుందంటే మన ఆడవాళ్ళు తల దూకితే జిట్లు ఉంటుంది కదా, బాగా ఉండగట్టి పెట్టుంటారు. ఆ జిట్లు నోటి నుంచి వస్తున్నాయి, చిన్న చిన్న ఎముకలు నోటి నుంచి వస్తున్నాయి. అది లేకుండా ఇన్ని రోజులుగా ఆమెకి కడుపులో బ్లీడింగ్ అవ్వకుండా డేట్ అవ్వకుండా ఉండే ఆ విషయం అక్కడ డేట్ అయ్యేదానికి మొదలైంది. అదన్నీ అయిపోయిన తర్వాత ఆ జిట్టు ఆ ఎముక రెండు తీసి చిన్న కుండ కుండలో మట్టి కుండలో వేసి ఈ ఆత్మని బంధించి దాంట్లో వేసి అది తీసి పక్కనే నిప్పు, అంటే మన మామూలుగా పెళ్ళికి కానీ ఏమైనా పూజ చేసేటప్పుడు నిప్పు, దాని పేరు మనకి క్లారిటీగా అర్థం కావట్లేదు, మీకు తెలిస్తే మీరు కమెంట్లో చెప్పండి, ఆ పేరు నేను కూడా తెలుసుకుంటాను. ఆ మండతా ఉన్న దాన్ని నిప్పులో వేసిన తర్వాత ఈ కనిమొళి టీచర్ ఒళ్ళంతా మండుతుంది బాగా గబగబగబా అని మండుతా ఉంటే మనకి ఎట్లా ఉంటుంది, నిప్పులు నిలబడితే మనకి ఎట్లా సేమ్ అలా మండి కొంచెంసేపు తర్వాత ఆమె మన కారు ఉన్న ఒక పెద్ద భారం, మీకు ఇప్పుడు మనం కూడా పెద్ద కష్టం అది తగ్గిపోతే ఎంత రిలాక్స్గా ఫీలింగ్ వస్తుంది, ఆ ఫీలింగ్ అప్పుడు ఆ కనిమొళి టీచర్కి వచ్చింది. సరే భయ్యా నువ్వు చెప్పావు కదా దీనివల్ల బ్యాక్ ప్రాబ్లం ఏదో వస్తుంది అన్నావు కదా, అలా ఏం జరగలేదు అంటే, కానీ కనిమొళి టీచర్కి ఒక విషయం జరిగింది. అది ఏంటంటే ఇలా ఈ ఆత్మ వల్ల పడిన హింస వల్ల కడుపులో పడిన ఆ సైతాన్ వల్ల ఏమైందంటే కనిమొళి టీచర్ తన కడుపులో ఒక బిడ్డని కనే ఆ శక్తిని కోల్పోయింది. ఆమెకి ఇంకా బిడ్డ పుట్టే అవకాశం లేదు. ఇది వినంగానే కనిమొళి టీచర్ తట్టుకోలేక చాలా కష్టపడింది. ఇంకేం చేద్దాం, ఆ పూజారి ముందే చెప్పారు కదా ఇంకా జరుగుతుందని. ఈ ఆలోచన వచ్చి ఇంకా కనిమొళి టీచర్ కాంప్రమైజ్ అయ్యి ఇప్పుడు పెళ్లి చేసుకొని బాగానే ఉన్నారు. కానీ వాళ్ళకి బిడ్డ కడుపులో నిలబడుతుంది, మూడు నెలలు ఉంటుంది, తర్వాత అబార్ట్ అయిపోతుంది. ఇది చూసి చూసి కనిమొళి టీచర్ ఏం చేస్తారు, ఇప్పుడు ఉన్న మనకు టెక్నాలజీ ప్రకారం టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రకారం పిల్లకాయలు పుట్టుకునే అవకాశం పెట్టుకున్నారు కాబట్టి ఇంకా దాని ద్వారా ఒక్కరు కాకుండా ఇద్దరు బిడ్డల్ని కానీ వాళ్ళతో పెట్టుకొని సాకర్త ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఎప్పుడు జరిగింది, రెండు వేల ఇరవైలో జరిగింది ఈ కనిమొళి టీచర్కి. ఈ విషయం ఇప్పుడు కూడా మర్చిపోలేకపోతున్నాను బ్రదర్ అని చెప్పి ఈ విషయాన్ని మనకి షేర్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీ కాడ నేను చెప్పే విషయం ఏంటంటే ఒక అమ్మాయిని మీరు ఇష్టపడితే ఆ అమ్మాయికి మీ లవ్ అర్థమయ్యేలాగా చెప్పండి, అర్థం చేసుకోకపోతే వదిలేయండి. మీ లవ్ని తీసుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఆ అమ్మాయిని చంపడము, లేదు మీరు చచ్చిపోవడము, ఇలాంటి పని మనకు వద్దు. మనకు ఉండేది ఒక్క జీవితం, ఆ లైఫ్ని మనం సక్సెస్ఫుల్ అండ్ ఎంజాయ్ఫుల్గా గడపాలి. అది మనకిచ్చింది. దాన్ని వదిలేసి ఇలాంటి విషయాలు మా ఇలాంటి విషయాల కోసం తన ప్రాణం తీయడం కానీ మనం ప్రాణం వదులుకోవడం కానీ ఇలాంటి పని ఎప్పుడు చేసుకోబాకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడుతో వీడియో ఓవర్. మీ లైఫ్లో కూడా సేమ్ ఇలాంటి గోస్ట్ ఇన్సిడెంట్ ఏమైనా జరుగుంటే అది నాకు చెప్పాలనుకుంటే డిస్ప్లేలో కనిపించే వాట్సాప్ నెంబర్కి ఒక వాయిస్ నోట్గా సెండ్ చేయండి. అదే మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబర్స్ అన్నీ నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ వీడియో చేసేదానికి నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Okay friends, until then bye from Vijay Nellore. Thank you all, love you.